Hi friends, welcome to Sri Telugu channel. ఇవాళ వీడియోలో పచ్చి బొప్పాయితో బొప్పాయి వేపుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సింది పచ్చి బొప్పాయి. ఇలా పచ్చిగా ఉండాలండి. దీన్ని ఇప్పుడు పీల్ చేసుకోవాలి. పీలర్తో ఇలాగా చెక్కేసుకోవాలి. లోన గింజలు ఉంటే తీసేసుకోవాలండి. మొత్తం గింజలు లేకుండా చూసుకోవాలి. ఇవి బాలింతరాలకి బాగా పనిచేస్తుందండి పచ్చిమ కూర కింద. అలా ముక్కల కింద చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. బాలింతరాలకైతే గానుగ నూనె వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చి బొప్పాయి ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి. ఈ ముక్కలు వేసేసుకోవాలి. ఇవి బాలింతరాలకి పెడితే ఈ కూర పాలు పడతాయండి. ఇవి ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. ముక్క మగ్గిందో లేదో చూసుకుంటూ ఉండాలి మధ్యలోని. బాగా మగ్గిన తర్వాత తగినంత పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఈ రెండు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గించాలి. అడుగంటకుండా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యన. ఇలా వస్తే సరిపోతుందండి దగ్గరికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎంతో రుచికరంగా ఉండే బాలింతరాల పథ్యం పచ్చి బొప్పాయి వేపుడు. మీరు కూడా ట్రై చేసి చూడండి.